ప్రభునామానికి మహిమ కలుగును గాక. అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఎల్లప్పుడూ మరి దేవుని సన్నిధిలో మీరు ఎలా ఉండాలంటే దీనులుగా, తగ్గింపుతో, వినయముతో ఉండండి. ఎంత తగ్గించబడి ఉంటావో అంత నిన్ను లిఫ్ట్ చేస్తాడు, అంత హెచ్చిస్తాడు, అంత ఘనపరుస్తాడు. ఎప్పటికి గర్వించకండి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. డెబ్బయో కీర్తన నాలుగో వచనం, నిన్ను వెదకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సహించి సంతోషించుదురుగాక. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా. దేవుని వెతుక్కుంటూ వెతకడం అంటే ఏంటి? సండే నువ్వు ఇంట్లో కూర్చోవడం కాదు, దేవుని సన్నిధికి వచ్చి మీరందరూ దేవుని సన్నిధిలో ఆయన చేసిన కార్యములు, ఆయన చేయబోతున్న వాటి కోసం దేవునికి చేతులెత్తి స్తుతి చెల్లించాలి. దేవుని సన్నిధిలో మరి ఎంత కీర్తిస్తావో, ఎంత ఆరాధిస్తావో. అసలు ఆదివారం ఆరాధనకు ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలా అని మీరు అడిగితే నేను ఒకే మాట చెప్తాను. మీరందరూ కుటుంబంలో అందరూ కలిసి వచ్చి ఆరాధిస్తున్నప్పుడు మీ కుటుంబంలో సాతాను సామ్రాజ్యం, సాతాను కోటగోడలు దేవుడు కుప్పకూల చేస్తాడు. చూడండి, పౌలు సీలను మరి ఆ చెరసాల్లో బంధిస్తే చేతులు కూడా బేడీలేసేసారు, కాళ్ళు కూడా కదిలేదానికి లేదు. వారికి ఉన్న నోటితో అక్కడ ప్రభువును స్తుతించి ఆరాధించినప్పుడు చప్పట్లు కొట్టడానికి కూడా వీల్లేదు. మరి కేవలం నోరు మాత్రమే ఉంది ఖాళీగా. ఆ నోటిని వాళ్ళు ఎంత చక్కగా ఉపయోగించారంటే దేవుని కొరకు అంత అద్భుతంగా పాడి స్తుతించినప్పుడు మీకు అందరికీ తెలుసు, ఆ చెరసాల పునాదులు బద్దలైపోయాయి. మరి దేవుని సన్నిధిలో కుటుంబం అంతా కలిసి వచ్చి ఆరాధిస్తే నీ కుటుంబంలో అప్పులు పోవా? నీ కుటుంబంలో సమస్య పోదా? నీ కుటుంబంలో ఇబ్బందులు పోవా? నీ కుటుంబంలో చీకటి కార్యాలన్నీ తొలగిపోవా? మరి దేవుని సన్నిధి రాకుండా నువ్వు ఇంట్లో కూర్చుంటావా? అలా ఎప్పటికీ చేయకండి. ప్రతి సండే వీలైతే ప్రతిరోజు దేవుని సన్నిధిలో మీరు గడపడం వల్ల నీ మీద సాతాను ఆలోచన పనిచేయదు. నీ మీద వాడి కుట్రలన్నీ దేవుడు ఏం చేస్తాడంటే కుప్పకూల చేస్తాడు. ఈరోజు మీకెందుకు పదే పదే దేవుని ఆరాధన ఆదివారం దేవుని సన్నిధికి వచ్చి వెతకండి అని చెప్తున్నా అంటే, మీరు దేవుని సన్నిధికి వచ్చి బహుగా దీవించబడాలి, బహుగా ఆశీర్వాదం పొందాలి. దేవుని సన్నిధికి వచ్చిన మీరు మరి సమస్యలో ఉండడం, బాధలో ఉండడం, ఇబ్బందులో ఉండడం, కరువులో ఉండడం, రోగంలో ఉండడం ప్రభు చిత్తం కాదు. ఈరోజు ఎప్పుడైతే ఆదివారం ఆరాధన, ఈరోజు ఏం పోతావులే అని ఎప్పుడైతే నువ్వు అనుకోని ఇంట్లో కూర్చుంటావో వాడి క్రియలన్నీ నీ మీద, వాడి దాడి నీ మీద జరుగుతుంది. సంహారకుడు నీ ఇంట్లో జొరబడతాడు. అక్కడ పౌలు సీలలు ప్రార్థించినప్పుడు చెరసాల పునాదులే బద్దలైపోయాయి. ఆ స్థలంలో వాడు ఉంటాడా? ఆ బద్దలైపోయే స్థలంలో ఆ పరిశుద్ధాత్మ అభిషేకంలో, పరిశుద్ధాత్మ ప్రభావంతో నింపబడ్డ ఆ జైల్లో వాడు ఉంటాడా? ఉండడండి. మీరు ఇక్కడికి వచ్చి ఆరాధించినప్పుడు, దేవుని సన్నిధిలో స్తుతించినప్పుడు, దేవుని వాక్యం ధ్యానిస్తున్నప్పుడు నీ ఇంట్లో వాని సామ్రాజ్యం దేవుడు కూలజేస్తున్నాడు. అద్భుతం చేస్తాడు, అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. గొప్ప స్థానంలో మిమ్మల్ని మీ పిల్లల్ని కూర్చోబెడతాడు. అంత శక్తి, అంత ప్రభావం, అంత అభిషేకం ఆదివారపు ఆరాధనలో దాగి ఉందని ఈరోజు మీరు తెలుసుకోండి. ఈరోజు ఏం వెళ్తావులని వేరే చోటుకి వెళ్తున్నారు, వేరే ఫంక్షన్కి వెళ్తున్నావేమో, వేరే డిన్నర్స్కి వెళ్తున్నావేమో, అవన్నీ పక్కన పెట్టి దేవుని సన్నిధికి ఏ కుటుంబం అయితే హృదయపూర్వకంగా వచ్చి, సంతోషంగా వచ్చి, ఉత్సాహంతో వస్తే దేవుని సన్నిధిలో దేవుని వెతుకుతారో వారి జీవితంలో ఉత్సాహం, వారి జీవితంలో ఆశీర్వాదం, వారి జీవితంలో దేవుని యొక్క ప్రభావ కార్యములు అద్భుతంగా దేవుడు జరిగిస్తాడు. మర్చిపోకండి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించడానికి సిద్ధ మనస్సు కలిగి ఉండండి. ఆ ప్రకారంగా ప్రభు మనందరినీ నడిపించి ప్రతి కుటుంబాన్ని ఆదివారపు ఆరాధనకు సిద్ధపరచును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఆదివారపు ఆరాధనలో ఉన్న ప్రభావాన్ని మాకు తెలియజేస్తాం. పౌలు సీలలు ఆ చెరసాలలో స్తుతించినప్పుడు చెరసాల పుదాను పునాదులే అదిరాయి ప్రభు. అలాగున్న ఏ కుటుంబం అయితే దేవుని నీ సన్నిధికి వచ్చి ఆరాధిస్తారో, స్తుతిస్తారో ఆ కుటుంబంలో సాతాను కార్యములు లయపరచబడి నీ దైవ కార్యములను, గొప్ప కార్యములను, ఆశీర్వాదమును కుమ్మరిస్తానంటున్నావు. ఆ ప్రకారంగా ప్రతి కుటుంబం వచ్చి ఆరాధింపజేయమని, సిద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించును గాక. ఆమేన్.